హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి మా హస్బెండ్ బర్త్డే బ్లాగ్ అండి. ఆ రోజు బ్లాగ్ షూట్ చేశాను, అదే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. సో ప్రతి ఇయర్ బర్త్డేకి ఏదో గిఫ్ట్ ఇవ్వడం అనేది అలవాటు నాకు. బట్ ఈ ఇయర్ అనేది అలా గిఫ్ట్ డిఫరెంట్గా ప్లాన్ చేసాం మేమైతే. అది ఏంటి అనేది తెలియాలంటే మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడాల్సిందే. తప్పకుండా చూడండి వీడియో లాస్ట్ వరకు. మేము ఏ మా హస్బెండ్కి ఏం సర్ప్రైజ్ ఇచ్చాం, ఏం గిఫ్ట్ ఇచ్చాము, ఏంటి అనేది లాస్ట్లో. సో ఆ రోజు మార్నింగ్ అయితే దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళామండి. అసలు క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది, చాలామంది జనం. అసలు ఆ రోజు ఏదో స్పెషల్ ఉంది మొత్తానికి టెంపుల్ లోపల. ఏదో ఆడి మాసంలో అమ్మవారికి సారే అవి సమర్పిస్తారు కదండి, అవి అనుకుంటా బాగా జరుగుతున్నాయి ఆ రోజు. చాలా రష్గా ఉంది టెంపుల్ అయితే మాత్రం. దాదాపు దర్శనానికే టూ అవర్స్ పట్టేసింది మాకు. సో దర్శనం చేసుకునేసరికి అయిపోయింది మాకు ఓపిక అంతా. సో దర్శనం చేసుకొని ఇంకా నిదానంగా స్టార్ట్ అయ్యాము మేమైతే. అసలు చూసారా, మీకైతే వీడియోలో కనిపిస్తూనే ఉంది ఎంత క్రౌడ్ ఉన్నారు ఏంటి అనేది. సో మేము నిదానంగా స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అవుతే ఇక మా హస్బెండ్ బర్త్డేకి గిఫ్ట్ అని చెప్పాను కదా. యాక్చువల్గా ప్రతి ఇయర్ ఏదోటి కొనిష్టం అలవాటు. సో ఎందుకులే అలా కొనివ్వడం, ఈ ఇయర్ ఒక ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ఎవరికన్నా ఫుడ్ డొనేట్ చేయాలనిపించింది నాకు. మీ అందరికీ తెలుసు, మా కిడ్స్ ప్రతి బర్త్డేకి మేము ఫుడ్ అనేది ఓల్డ్ ఏజ్ హోమ్లో, అనాథ శరణాలయం అలా ఎవరో ఒకరికి డొనేట్ చేస్తూనే ఉంటాము. నా బ్లాగ్స్ ఫస్ట్ నుంచి ఫాలో అయిన వాళ్ళకైతే అందరికీ తెలుసు. సో ఈ ఇయర్ మా హస్బెండ్ బర్త్డేకి కూడా ఇలాగే ప్లాన్ చేద్దాం అనిపించింది. యాక్చువల్గా మా హస్బెండ్కి తెలీదు ఇలా మేము ప్లాన్ చేసాము అని. ఆయనకు కూడా సడన్ సర్ప్రైజ్ అనమాట. ఆయన చేతే ఇలా ఫుడ్ డొనేట్ చేయించాం ఒక థర్టీ మెంబర్స్ వరకు. సో గిఫ్ట్ అయినా సరే ఫైవ్ థౌజండ్ ఫోర్ అలా లేనిదే ఉండదు కదండి. సో అదేదో ఇలా లేని వాళ్ళకి పెట్టడం బెటర్ అని అనిపించింది ఈ ఇయర్. అందుకే ఇలా ప్లాన్ చేసాము నేను అను మా కిడ్స్ కలిసి. సో ఫైనల్గా మా హస్బెండ్ అయితే చాలా చాలా హ్యాపీ. ఎంత కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చినా ఆయన అంత హ్యాపీగా ఫీల్ అవ్వరేమో. సో అలా ఆయన చేతే ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి ప్యాక్ చేసి తీసుకొచ్చాం. అక్కడ దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ టెంపుల్ దగ్గరే ఉన్న బెగ్గర్స్కి అనేది డొనేట్ చేసామండి మేమైతే. సో మా హస్బెండ్ చాలా హ్యాపీ ఈ బర్త్డేకి అయితే. సో అలాగే మా కిడ్స్ ఇచ్చిన సర్ప్రైజ్కి మేము కూడా చాలా హ్యాపీ.
సో ఇంకా అలా అంతా అయిపోయిన తర్వాత నిదానంగా కిందగానే స్టార్ట్ అయ్యాం. ఇంకా ఆ రోజు ఇంట్లో కూడా స్పెషల్ అనమాట, prawns, chicken and coconut rice. So బయటకి ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాం. ఫుల్గా హ్యాపీగా ఇంట్లోనే తిన్నాము. బయటకైతే ఎక్కడ ప్లాన్ చేయలేదు ఈ ఇయర్ అయితే. సో అలా ఈవినింగ్ ఇంట్లోనే చిన్న కేక్ కటింగ్ అండ్ సర్ప్రైజ్, అలా ఏం లేదు కానీ కేక్ కటింగ్ అనేది చేసాము. యాక్చువల్గా ఈ వీడియో అనేది ట్రైపాడ్లో షూట్ చేశాను, అది బిస్కెట్ అయ్యిందండి. ఎందుకంటే హైట్ సరిపోలేదు, మేము సరిగ్గా చూసుకోలేదు. సో అందుకని ఒక చిన్న క్లిప్ ఒకటే యాడ్ చేస్తున్నాను. ఇలా బిస్కెట్ అయిపోయింది. మా పాప అయితే క్యూర్ ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట వాళ్ళ డాడీకి తినిపించడానికి.
Happy birthday daddy. మా డాడీ బర్త్డేస్ ఇలా సెలబ్రేట్ చేసాం. మీలో ఎంతమంది మీ డాడీకి ఇలా సప్ సర్ప్రైజ్ ఎవరు ఇచ్చారో నాతో కా షేర్ చేసుకోండి please. I love you daddy. మీరు డాడీ నువ్వు హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము మేము. I love you daddy.
ఇది అండి మా హస్బెండ్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా ఇంట్లోనే సింపుల్గా మేమే మా ఫ్యామిలీ మెంబర్స్ వరకు మాత్రమే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేయండి. Thanks for watching. See you on other video. Bye bye.